భారతదేశ హిందువుల చిరకాల కోరిక అయిన హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రమూర్తి మందిరం అయోధ్యలో నిర్మాణం పూర్తి చేసుకుని జనవరి 22న రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా అయోధ్య శ్రీ రామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వచ్చిన రామమందిర స్పర్శ పూజిత అక్షింతలు శనివారం చందుర్తి మండల కేంద్రానికి చేరుకున్నాయి. రామమందిర అక్షింతలను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో మంగళ వాయిద్యాలతో చందుర్తిలోని తెలంగాణ తల్లి విగ్రహం బస్టాప్ నుంచి హనుమాన్ దేవాలయం వరకు అంగరంగ వైభవంగా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు వాటిని స్పర్శించి మొక్కులు తీర్చుకున్నారు. అయితే ఈ కార్యక్రమంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మండల శాఖ ప్రముఖ లక్కర్స్ శశికుమార్, చందుర్తి సర్పంచ్ శ్రీకొండ ప్రేమలత శ్రీనివాస్ మాట్లాడుతూ అక్షంతలు చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలకు మండల శాఖ ద్వారా పంపిణీ చేసి వారి ద్వారా జనవరి 1 నుంచి 15 వరకు ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేరుతాయని, అలాగే అయోధ్యలో జనవరి 22న రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఊర్లోని ఆలయాలలో ఉదయం 11 గంటలకి భజన కార్యక్రమాలు, సాయంత్రం 6 గంటలకి ఒక్కొక్క ఇంటికి 5 దీపాలు వెలిగించి రామనామ పారాయణం జపించాలి అని కోరారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మార్తా సత్యయ్య, ఉప సర్పంచ్ చిర్రం తిరుపతి, పోంచెట్టి రాకేష్, మెంగని వికాస్, వెంకటేష్, రాము, మేడిశెట్టి రాజా, ఇక మర్రి మల్లేశం మరియు మండల శాఖ సభ్యులు, అయ్యప్ప స్వాములు, విద్యార్థులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ జన్మభూమి కి జై. శ్రీరామ జన్మభూమి.
శ్రీరామ్. ఈరోజు చందుర్తి మండల కేంద్రానికి అయోధ్య రామమందిరం నుండి స్పర్శ పూజిత అక్షంతలు ఈరోజు చందుర్తికి రావడం జరిగింది. ఈ అక్షంతలని సంగీత వాయిద్యాలతో సన్నాయి వాయిద్యాలతో ఈరోజు తెలంగాణ తల్లి బస్టాప్ నుండి స్థానిక హనుమాన్ ఆలయం వరకు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అక్షంతలను రేపటి రోజున ప్రతి గ్రామానికి, చందుర్తి మండలం ప్రతి గ్రామానికి వితరణ చేయబడడం జరుగుతుంది. ఈ అక్షంతలను జనవరి 1 నుండి 15 వరకు ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకు ఈ అక్షంతలు, రాముని యొక్క ప్రతిమ, రాముని యొక్క కరపత్రం, రామమందిరం యొక్క విశిష్టత కరపత్రం ప్రతి ఇంటికి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే జనవరి 22 తారీఖున అయోధ్యలో రాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఈ జనవరి 22 తారీఖున ఈ యొక్క తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో ఈ స్థానిక హనుమాన్ టెంపుల్లో భజన కార్యక్రమాలు ఉదయం 11 గంటలకు భజన కార్యక్రమాలు, 12 గంటలకి ప్రాణప్రతిష్ఠ యొక్క లైవ్ ప్రసారం జరుగుతుంది. సాయంత్రం ప్రతి చందుర్తి మండల కేంద్రంలో ప్రతి ఇంటింటి దగ్గర ఒక 5 దీపాలు, 5 ప్రమిదలతోటి దీపాలు వెలిగించుకొని ఆ రామ నామ స్మరణ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి ఈ రాముని యొక్క సేవ కృషి ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చందుర్తి మండలం కేంద్రంలో శ్రీరామ జన్మభూమి యొక్క అక్షితలు, శ్రీరాముని అక్షితలు ఈరోజు మంగళ వాయిద్యాలతో ఎదుర్కొని ప్రభు మందిరంలో భద్రపరచడం జరిగింది. ఈ యొక్క అక్షింతలను ఈ 1వ తారీఖు వరకు పూజలు చేసుకుంటూ భద్రపరిచి 1వ తారీఖు నుంచి ప్రతి ఇంటికి చేరేలా, ప్రతి గడప గడపకు చేరేలాగా వితరణ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ శ్రీరాముని అక్షితలను ఆశీస్సులు తీసుకొని శ్రీరామ ఆశీస్సులు ప్రతి ఇంటికి చేరవేయాలని కోరుకుంటున్నాం.
మన అయోధ్యలో రామ మందిరం నిర్మాణం అందరికీ తెలిసిందే. అక్కడ అయోధ్యలోని రామ మందిరంలోని అక్షంతలు స్పర్శ పూజ చేసిన అక్షంతలు ఈరోజు చందుర్తి మండల కేంద్రానికి రావడం జరిగింది. చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ నుంచి మా హనుమాన్ దేవాలయానికి సంగీత వాయిద్యాలతో హిందూ బాంధవులు అందరూ, గ్రామ ప్రజలు, హిందూ బాంధవులు, మండల ప్రజలు అందరూ కలిసి ఎదుర్కొని హనుమాన్ దేవాలయంలో భద్రపరచడం జరిగింది. ఈ అక్షంతలను రోజు పూజలు చేసి 1వ తారీఖు జనవరి 1వ తారీఖు పూజలు చేసి తర్వాత ప్రతి ఇంటికి ఆ శ్రీరాముని అక్షంతలు ప్రతి ఇంటికి డిస్ట్రిబ్యూషన్ వితరణ చేసి అందరు కూడా ఆ 22వ తారీఖు నాడు మన అయోధ్య రామ మందిరంలోని ఆ సీతారామచంద్ర వారికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అందరికీ మనం అందరం కూడా ప్రతి ఇంటిలో 5 దీపాలు ముట్టించుకొని అందరం కూడా శ్రీరామనామం జపం చేయాలని కోరుకుంటూ హిందూ బాంధవులందరికీ నిజంగా మన ఈ శ్రీరాముడు మన ఈ జన్మలో మనం అయోధ్య రామ మందిర నిర్మాణం చూస్తున్నాం అంటే నిజంగా మన భారతదేశ మన హిందూ బాంధవులు అందరూ అదృష్టంగా భావిస్తూ ఇది కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
అయోధ్యలో నిర్మించినటువంటి ఆలయం శ్రీరామ ఆలయం మరి జనవరి 22న అది ప్రారంభోత్సవం కావడం జరుగుతూ ఉన్నది. మరి దానికి శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ద్వారా మరి యొక్క పుణ్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే మన చందుర్తి మండల కేంద్రానికి ఈరోజు అక్కడ అయోధ్య నుండి మరి మన చందుర్తి మండల కేంద్రానికి ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు అక్షంతలు అక్కడ నుండి తీర్థ క్షేత్ర ట్రస్టు వారు ఇక్కడికి పంపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరి వివిధ గ్రామాల వారు పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క దైవ కార్యక్రమం అంటే ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు. మరి ఆ రాముల వారి కృప ఈ ప్రజలందరిపై ఎల్లవేళలా ఉండాలి, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏదైతే 22వ తారీఖు దానిక నిర్వహిస్తారో ప్రజలందరూ పార్టీలకు అతీతంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొని అందరూ పునీతులు కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై.